భారత విదేశాంగ మంత్రి ఎస్.జైశంకర్ షాకింగ్ విషయం బయటపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైజాక్ అయిన విమానంలో తన తండ్రి ఉన్నారని అన్నారు. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ది కాంధహార్ హైజాక్ సిరీస్ గురించి మాట్లాడుతూ ఈ ఆశ్చర్యకర విషయాన్ని తెలిపారు. కాందహార్ సిరీస్ తాను చూడలేదని, కాబట్టి దానిపై తాను మాట్లాడలేను అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కూడా ఒక హైజాక్ జరిగిందని, అప్పుడు తాను ఉద్యోగంలో చేరి కొంతకాలమే అవుతోందని, ఆ హైజాక్ ఘటనను డీల్ చేసే బృందంలో తాను కూడా ఉన్నట్లు చెప్పారు. దాంతో ఇంటికి రావటం కుదరదని అమ్మకు ఫోన్ చేసి చెప్పారట. కానీ తర్వాత తెలిసిందేంటంటే ఆ విమానంలో తన తండ్రి ఉన్నారని, అదృష్టవశాత్తు విమానంలో ఉన్నవారికి ఏమీ కాలేదని చెప్పారు. అయితే ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే, ఒకవైపు హైజాక్కు సంబంధించిన వ్యవహారాన్ని చూస్తున్న బృందంలో పనిచేస్తూ హైజాక్పై ప్రభుత్వాన్ని నిలదీస్తున్న కుటుంబ సభ్యుల్లోనూ తాను ఉన్నాను అంటూ ఇంతకాలం ఎవరికీ పెద్దగా తెలియని విషయాన్ని చెప్పి మంత్రి ఆశ్చర్యపరిచారు. ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ హైజాక్ జరిగింది. భారత్కు చెందిన విమానం ఐసీ ఫోర్ టూ వన్కు ఈ పరిస్థితి తలెత్తింది. అది ఢిల్లీ నుంచి టేకాఫ్ అయింది. చండీగఢ్లో ల్యాండ్ కాగానే ఏడుగురు హైజాకర్లు కాక్పిట్లోకి చొరబడ్డారు. వారంతా ఆల్ ఇండియా సిక్ స్టూడెంట్ ఫెడరేషన్కు చెందినవారు. అందరి వయసు ఇరవై ఐదేళ్లు లోపే. జర్నైల్ సింగ్ బింద్రాన్ వాలాతో పాటు ఇతరులను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ముప్పై ఆరు గంటల పాటు ఆ విమానం నాలుగు విమానాశ్రయాల మధ్య తిరిగింది. అలా ఎంతో ఉద్రిక్త పరిస్థితుల మధ్య చివరకు అందులోని వారంతా సురక్షితంగా బయటపడ్డారు.